ఇనుము చేత ఇనుము పదునగును. ఇదెంతైనా సత్యం. అట్లు ఒకడు తన చెలికానికి వివేకము పుట్టించును. అప్పుడప్పుడు ఇండ్లలో ఇనుముతో చేయబడిన కత్తిని నూరుతూ ఉంటారు. ఆ కత్తిని నూరేటప్పుడు ఇంకొక కత్తితో లేక ఇనుముతో వారు నూరుతూ ఉంటారు. తద్వారా అది పదునెక్కుతుంది. మన యొక్క జీవితాల్లో కూడా మన స్నేహం ద్వారా ఇంకొకరు మేలు పొందాలి. ఫలానా వాని స్నేహం పట్టాడు మా వాడు చెడిపోయాడు అనే దానికంటే మన స్నేహం ద్వారా ఇతరులు ఆశీర్వదించబడితే వారికి ఎంతో మేలు కలుగుతుంది, దీవెన కలుగుతుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఒక పెద్ద ఆయన అన్నాడు, వాని యొక్క క్యారెక్టర్ గురించి మనం కనుక్కోవాలి అని అంటే ఆయన ఫ్రెండ్స్ ఎవరో చెప్పండి. ఆయన తిరిగే ఫ్రెండ్స్ ఎవరో చెప్తే ఈయన ఎటువంటి వాడు నేను చెప్తాను. నా ప్రియులరా, ఇనుము చేత ఇనుము పదునగును అనగా మన స్నేహాలను బట్టి కూడా మన జీవితము ఆధారపడి ఉంటుంది. కాబట్టి నా యవ్వన బిడలకు నేను మనవి చేసేది ఏమిటి అనగా, చెడు స్నేహాలు పట్టవద్దు అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.
నీ నా జీవితాల్లో కూడా మనం వేసుకోవాల్సిన ప్రశ్న, ఎందుకు సాతానుడు ఇన్ని శోధనలు తెస్తున్నాడు? ఎందుకు సాతానుడి ద్వారా ఇన్ని భేదాభిప్రాయాలు, మనస్పర్ధాలు వస్తున్నాయి, అనారోగ్యం వస్తుంది, ఆర్థిక ఇబ్బందులు మన జీవితాల్లో వస్తున్నాయి అనేది మనం గమనిస్తే, మన జీవితాల్లో దేవుడికి నచ్చినట్టు మనం జీవిస్తున్నట్టున్నాం. మన జీవితాల్లో దేవుడికి ఆశీర్వాదానికి అతి సమీపంగా ఉన్నట్టున్నాం. మన జీవితాల్లో దేవుడు ఒక గొప్ప కార్యం చేయడానికి మనం అతి సమీపంగా ఉన్నాము. కాబట్టి ఇన్ని శోధనలు, ఇంత శత్రువుత, ఇంత వ్యతిరేకత మన జీవితాల్లో కలుగుతుందేమో అనేది ఒక్కసారి మనం ఆలోచించాలి. నేను చాలామంది జీవితాల్లో నేను గమనిస్తే, మనము తండ్రులు, తల్లులు లేకపోతే మన కుటుంబంలో తోబుట్టులు చేసిన తప్పులే మన జీవితాల్లో కూడా చేస్తుంటాం. కానీ అలా చేయకుండా మనం జీవించడము అనేది మనం నేర్చుకోవాలి. ఈ వీడియోని చూడండి. అగ్గిపుల్లలు అన్నీ ఒక్క అగ్గిపుల్లని మనం వెలిగిస్తే మిగతావన్నీ అంటుకుంటాయి. కానీ అన్నిటి వల్లే నేను జీవించకూడదని ఈ అగ్గిపుల్ల ఒక్కటి వెనకకి వచ్చింది. ఆ విధంగా మన జీవితాల్లో కూడా మీరు ఆలోచించాలి. అందరూ వల్లే మనం జీవిస్తే, అందరు చేసిన తప్పులు మనము చేస్తే అందరికీ మనకి ఏ తేడా కూడా మనకి ఉండదు. నేను చాలామంది యవనస్తుల జీవితాల్లో నేను గమనించినప్పుడు, నేను చూసినప్పుడు, వారికి బాయ్ ఫ్రెండ్ ఉన్నారు, నాకు బాయ్ ఫ్రెండ్ ఉంది, వాడి గర్ల్ ఫ్రెండ్ ఉంది, నాకు గర్ల్ ఫ్రెండ్ ఉంది. ఈ విధంగానే మన డిస్కషన్లు ఏ విధంగా ఉంటాయంటే, గర్ల్ ఫ్రెండ్లు బాయ్ ఫ్రెండ్ల గురించే డిస్కషన్లు ఉంటాయి, మేకప్ల గురించి డిస్కషన్లు ఉంటాయి, బట్టల గురించి డిస్కషన్లు ఉంటాయి, వీటి గురించే డిస్కషన్లు ఉంటాయి. అంటే నేను చెప్పే మాట, మనం జీవం కలిగిన దేవుడు అని చెప్పే గొప్పతనంలోనే ఉంటున్నాము, కానీ దాన్ని అనుభవించి దాన్ని జీవించే దాంట్లో మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి మనం ఆలోచించాలి. ఈ అగ్గిపుల్లలో ఏ విధంగా వారు వేరుగా ఉండి కాలిపోకుండా ఉన్నారు, మనం ఆ విధంగా మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. నీ నా జీవితాలు ఆలోచించండి. మన తల్లిదండ్రులు ఏ విధంగా వైవాహిక జీవితం ఉందో, భేదాభిప్రాయాలు, కొట్లాటలు, లేకపోతే కొంతమంది ఇంట్లో ఏ విధంగా ఉంటుంది, భర్త డామినేషన్ ఎక్కువగా ఉంటుంది, భార్య గజగజలాడిపోయే విధంగా భర్త ప్రవర్తన, లేకపోతే భార్య డామినేషన్ ఉంటుంది. ఏ విధంగా అంటే భర్త ఇంకా కొంగు చాటున ఉండే భర్తగా, లేకపోతే నాలిక లేని భర్తగా ఉండే విధంగా కొంతమంది కుటుంబాలు ఉంటాయి. అప్పుడు బిడ్డలు ఏం చేస్తారు? నేను నా తండ్రి వల్లే ఉండాలి, లేకపోతే నేను నా తల్లి వలె ఉండాలని బిడ్డలు దాన్ని అనుసరించడం, లేకపోతే తండ్రికి వ్యసనాలు అలవాటు ఉంటే కుమారులు కూడా ఆ వ్యసనాలకే అలవాటు అవ్వడం, ఆ విధంగానే జీవించడం, అప్పుల అలవాటు ఉంటే అప్పులు, జూదమాడే అలవాటు, బెట్టింగులు చేసే అలవాటు ఉంటే అవే అనుసరించే విధంగా జీవించడం. అన్నయ్య గాడికి ఇది ఇప్పించారు కాబట్టి నాకు కూడా ఇప్పాలి, అన్నయ్యకి ఇది ఇప్పించారు కాబట్టి నాకు కూడా ఇది ఇప్పించాలి, అక్కయ్యకి పెళ్ళి ఈ విధంగా చేశారు కాబట్టి నాకు కూడా పెళ్ళి ఈ విధంగానే చేయాలి, నాకు కూడా ఇంతే ఖర్చు పెట్టాలి అనే ఆలోచనలలోనే మనం జీవిస్తున్నాం. కానీ మనం ఒక్కసారి ఆలోచించవలసింది, మనం గ్రహించవలసింది, మన జీవితాల్లో ఆ విధంగా మనం జీవించకుండా ఉంటే మనం ప్రత్యేకమైన వారమేమో. We are very special, we are individual, we will be recognized. ఈ అగ్గిపుల్ల ఏ విధంగా అన్నిటి వల్లే జీవించకుండా వెనుకకు వచ్చి అది కాలకుండా ఉందో, మనం కూడా ఆ విధంగా ఉంటామేమో. We will be something special and something different ఏమో అనేది ఒక్కసారి ఆలోచించండి. హెజెకియా గారి జీవితంలో 15 సంవత్సరాలు పొడిగింపబడడానికి, వారు అంత బహుగా ఆశీర్వదింపబడడానికి తండ్రి చేసిన తప్పులు వారు చేయలేదు కదా, తండ్రి జీవించినట్టు వారు జీవించలేదు కదా. అక్కడక్కడ వారి జీవితాల్లో తప్పులు జరిగిన దేవుడు మాత్రం వారికి ఉన్న రాజ్యంలో సమాధానం ఉంచే విధంగా దేవుడు చేశారు కదా. ఈరోజు నీ నా జీవితాలు ఎందుకు మనం ఆ విధంగా జీవించట్లేదు అనేది ఆలోచించండి. చెడు మాత్రం ఎవ్వరు చెప్పకుండా చేసేస్తుంటాం, మంచి 100 మంది చెప్పినా మనం చేయం, అంతేనా? కరెక్టా నేను చెప్పే మాట? మీరు ఆలోచించండి, ఈ మాటను మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించండి. చెడు ఎవ్వరు చెప్పే అవసరం లేదు. మీకు బూతు మాటలు ట్యూషన్లు ఇవ్వరు, వ్యసనాలకి ట్యూషన్లు ఇవ్వరు, లేకపోతే ఫలానా చెయ్యండి, ఫలానా ఈ విధంగా అక్రమ సంబంధం పెట్టుకోండి అని ఎవరు చెప్పరు. మనమే సొంతగా మనమే ప్రయోగాలు చేయాలి, మనమే ఈ విధంగా జీవించాలనే ఆలోచనలో మనం ఉంటాం. అదే మంచి 100 మంది చెప్పినా మనం చేయం. మానేయండి, ఇలా ఉండకండి, ఈ విధంగా ప్రేమ ఆప్యాయతలతో ఉండండి అని ఎంతమంది చెప్పినా ఇంకా చివరికి దేవుడి స్వరాన్ని, దేవుడి పరిశుద్ధాత్మ దేవుడు వారికి వాక్యం ద్వారాను వ్యక్తిగతంగాను చెప్పినా కూడా వారు వినే పరిస్థితుల్లో ఉంటారు. ఈరోజు నీ నా జీవితాల్లో ఆలోచించవలసింది, ఇతరులు చేసిన తప్పులు మనం కూడా చేస్తే మనం నష్టపోతున్నామేమో అనేది ఆలోచించాలి.